హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు అందరికీ తెలుసు, ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మన పుస్తకం, మన క్లాసులు ఖచ్చితంగా ఈ రెండు సబ్జెక్టులు సైకాలజీ, విద్యా దృక్పథాలు మాకు వదిలేయండి, మేము కష్టపడతాం, మీకు శ్రమను తగ్గిస్తాం. అదే ఫలితాలు రిపీట్ అవుతున్నాయి. మరి దీంట్లో భాగంగా ఒక్క ప్రశ్న కూడా మిస్ కాకుండా ఉండేందుకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా పథకాలు కొత్తగా మళ్ళీ మేము కొన్ని పేజీలను ఉచితంగా యాడ్ చేశాము, అన్లాక్ పెట్టడం జరిగింది. దయచేసి వాటిని కూడా మీరు చూసుకొని వెళ్ళాలి. మీకోసం ఎంతో కష్టపడి ఎన్నో రోజులు శ్రమించి మేము కరెంట్ అఫైర్స్ యొక్క పీడిఎఫ్ కూడా పెట్టడం జరిగింది మనకు మే వరకు. దయచేసి మీరు అందరూ కూడా ఉచితంగా ఆంధ్రప్రదేశ్ వారు వినియోగించుకోండి. మీకు అందరికీ తెలుసు, టీజీ టెట్ ర్యాపిడ్ రివిజన్ క్లాసులు ప్రారంభమయ్యాయి. చాలామంది వింటున్నారు, లైవ్కు వస్తున్నారు, లైఫ్ మార్చుకుంటున్నారు. ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మళ్ళీ రికార్డెడ్ క్లాసులు కూడా ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క క్లాసులు వింటున్న వారందరికీ కూడా మళ్ళీ మేము నూట ఇరవై ఒకటి సైకాలజీ టెస్ట్ ఉంది. ఎందుకంటే టీజీ tet psychology సంబంధించి ముప్పై మార్కులు, అది సింహభాగం కాబట్టి సెవెంత్ ఎయిత్ ఈరోజు ప్రారంభమైంది. అందరూ వింటున్నారు, ఇంకా వినకపోతే వినవచ్చు. మరియు అక్కడ క్లాసెస్ ఉంటాయి, మీకోసం ఉచితంగా మిగతా క్లాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇది ఏపీ మెగా DSC కి సంబంధించి psychology P I E plus G K current affairs. ఇది అద్భుతంగా మీకు వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే చాలా మార్కులను తెచ్చిపెడుతుంది. హెచ్జిటి టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ లేకుండా యుద్ధానికి వెళ్ళడం అంటే చాలా ఇబ్బంది కాబట్టి అన్ని సబ్జెక్టులకు సంబంధించి జీకే టూ మొదలుకొని కంటెంట్ మెథడ్ వరకు ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉంచడం జరిగింది. ఏ అనుమానం ఉన్నా సరే మరి యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టవచ్చు. మరియు టీజీ టెట్ క్లాసులు విన్న వారందరికీ కూడా ఉచితంగా మనం రివిజన్ క్లాసులు వినే అవకాశం ఇచ్చాం. మరియు ఈ బుక్ మీకు తెలుసు, పరీక్ష సెంటర్లు మొత్తం పింక్ మయమవుతున్నాయి. అందరూ నమ్మారు కాబట్టి ఈరోజు ఉద్యోగంలో ఉండబోతున్నారు. మరి ఇది PIE అతి త్వరలో మనం విద్యా దృక్పథాలు ప్రారంభించబోతున్నాం తెలంగాణ వారికి. Be alert, be conscious. మీరు ఇప్పటికే క్లాసులు వినండి, లాంగ్ టర్మ్, మళ్ళీ షార్ట్ టర్మ్లో భాగంగా లైవ్ క్లాసులు ఉంటాయి ప్రతిరోజు. మరి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్న టాపిక్ కేంద్ర రాష్ట్ర విద్యా పథకాలు. ఈ విద్యా పథకాలు పాత ఉన్నాయి, కొత్త ఉన్నాయి. పాతవిని నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే బౌద్ధుల కాలం పాతదే, మరి ముస్లింల కాలం పాతదే, ప్రశ్నలు రావట్లేదా? కాబట్టి దయచేసి మిత్రులారా, నేను ఎలా చెప్తున్నానో అలా మీరు ఆలోచించండి. ఎలా ఆలోచించాలో కూడా మీకు సమయం తగ్గుతుంది. కాబట్టి ఈ యొక్క ఇరవై ప్రశ్నలు మొత్తం సబ్జెక్టు చుట్టొచ్చే విధంగా ఉంటాయి. మళ్ళీ మీ ప్రిపరేషన్ అవసరం లేకుండా ఉంటాయి. ఒక్కసారి విని దయచేసి ఒకసారి పుస్తకం తిప్పేస్తే చాలు, మీరు ఖచ్చితంగా విజయాన్ని తిప్పుతారు ఈ టైంలో. మరి మొదటి ప్రశ్న, జిల్లా ప్రాథమిక విద్యా పథకం ఏ విదేశీ సహాయంతో అమలు చేసిన ఒక ఉద్యమ కార్యక్రమంగా చెప్పవచ్చు? జిల్లా విద్యా కార్యక్రమం అనగానే జిల్లా డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామా ప్రాజెక్టా ప్రోగ్రామ్ అనేటువంటి ఏ విదేశీ సంస్థల ఆధ్వర్యంలో నడిచింది అంటున్నాను. మొత్తం నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కటి లేదు మిత్రులారా, ఆ ఒక్కటి మీరు కనిపెట్టండి. మొదటి ఆప్షన్ ఓవర్సీస్ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్, దాన్నే ఏజెన్సీ కూడా అంటారు. ఓడిఏ అనే సంస్థ బ్రిటన్లో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఆన్సర్, వారు కూడా సహాయం చేశారు. మరి ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ అది వాషింగ్టన్లో ఉంటుంది, ఇది కూడా కరెక్ట్ ఆన్సర్. మరి యూనిసెఫ్ న్యూయార్క్ మరియు United National Development Programme U N D P వారు, ఆ సంస్థ న్యూయార్క్లో ఉంటుంది. మరి ఈ రెండిట్లో ఏ సంస్థ సహాయం చేయలేదు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, యూనిసెఫ్ అనే సంస్థ సహాయం చేయలేదు కాబట్టి మీరు ఖచ్చితంగా సి ఉంది కాబట్టి చిల్డ్రన్స్ కాబట్టి సహాయం చేసి ఉంటుందేమో అని అని పొరపాటు పడారు. అంటే ఒకటి ఏ బి డి అనే సంస్థలు డిపెప్ పథకానికి సహాయం చేశాయి కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏ బి డి అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ చూస్తే రెండవ ప్రశ్న, రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ ఆర్ఏఏ, ఇది కేంద్ర ప్రభుత్వ పథకం, అద్భుతమైనటువంటి పథకం కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి మిత్రులారా. ఆర్ఏఏ ప్రధాన లక్ష్యాలకు సంబంధించి తప్పుగా ఉన్న దాన్ని గుర్తుపట్టండి. ప్రతి పిల్లవాడికి గణితం మరియు సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడం, మరి దీని యొక్క ఉద్దేశమే maths and science. Clear, correct answer. మరి పిల్లలు సృజనాత్మకతను ఇష్టపడేలా చేయడం, మరి మ్యాథ్స్ సైన్స్ గనక వస్తే సృజనాత్మకత ఉట్టి పడుతుంది. మరియు ప్రయోగాలు, నమూనాల తయారీ, తార్కిక స్వభావం ద్వారా ఆసక్తిని పెంపొందించుట అనే ఒక ఆప్షన్, మరియు నిరంతర సమగ్ర మూల్యాంకనంతో కూడిన విద్యను అందించడం, ఇది కూడా ఉందేమో కామన్ పాయింట్ అనుకుంటారు. కానీ చూడండి, ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క విద్యార్థిని ఒక పరిశోధకుడుగా, అన్వేషకుడుగా చేయడం, మన అబ్దుల్ కలాం యొక్క కలను సాకారం చేసే విధంగా తయారు చేయబడ్డ పథకం ఆర్ఏఏ. కాబట్టి ఆన్సర్ నిరంతర సమగ్ర మూల్యాంకనంతో కూడిన విద్యను అందించడం అనేటువంటిది తప్పుగా ఉందా ఆన్సర్. ఎలిమెంటరీ స్థాయి బాలికల జాతీయ విద్యా కార్యక్రమం అంటే పథకం పేరు మీకు గుర్తు రావాలి, నెప్జల్ పథకం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి డిప్యూటీ DO ఎగ్జామ్లో నెప్జల్ని విస్తరించండి, ఎందుకంటే ఆ నెప్జల్ పథకం యొక్క అబ్రివేషన్లో చాలా తేడా కొడుతుంది. నేషనల్ ప్రోగ్రామ్ ఫర్ అని ఉంటుంది, education of girls at elementary level. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం కానిదేది అని అడుగుతున్నాడు.
చూడండి, బడి బయట పిల్లలకు మోటివేషనల్ కార్యక్రమాలు నిర్వహించి బాలిక విద్య పట్ల చైతన్యవంతులు చేయడం, అంటే బాలిక విద్య గురించి మాట్లాడుతున్నాడు. ఓకే, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభ గల విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో గుణాత్మక విద్యను అందించడం, ఇదొక పాయింట్ అన్నాడు. మరియు బాలికలకు గ్రీటింగ్ కార్డుల తయారీ, బ్యూటీషియన్ కుట్లు అల్లుకలు లాంటి వాటిపై శిక్షణ, వృత్తి కార్యక్రమాలు నేర్పించి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడడం. మరియు ఈ పథక అమలుకు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో జెండర్ కోఆర్డినేటర్లు ఉంటారు. నెర్జల్ పథకం మహిళా అక్షరాస్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఏర్పాటు చేసే పథకం. మరి దీంట్లో తప్పుగా ఉన్న ఆన్సర్ మనకు తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభ గల విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో గుణాత్మక విద్యను అందించడం అనేటువంటిది మనకు మోడల్ స్కూల్స్ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో నవోదయ పాఠశాలలు. కాబట్టి ఇది తప్పుగా ఉంది, దీనికి సంబంధం లేదు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆర్ఏఏ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన గత ఈ యొక్క సిరీస్లో భాగంగా మనం చట్టోపాధ్యాయ కమిషన్ మాట్లాడుకున్నాం, ఉపాధ్యాయ సాధికారత మాట్లాడుకున్నాం, కమిటీలు కమిషన్లు మాట్లాడుకున్నాం, విదూషి అనే పదాన్ని మాట్లాడుకున్నాం. అన్నీ కూడా ఎగ్జామ్లో వస్తున్నాయి. కాబట్టి మీరు సీరియస్ క్యాండిడేట్లు, నాతో పాటు మీరు సమాధానం గుర్తించండి. గుర్తు రాకపోతే ఒకసారి పుస్తకం తిప్పండి, ఇప్పటికైనా అవకాశం ఉంది. కాబట్టి ఆర్ఏఏ సంబంధించి సరైన అంశాలను మాత్రమే ఎన్నుకోండి. ఈ పథకాన్ని మీకు ముందే చెప్పాను, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు జూలై నైన్ రెండు వేల పదిహేనున ప్రారంభించారు. కరెక్టా కాదా మిత్రులారా? Answer hundred percent correct. మరి విద్యార్థులకు సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్టులకు సిద్ధాంతపరంగా కాకుండా ప్రయోగాత్మకంగా, థియరీ కాదు ప్రయోగాత్మకంగా కూడా వాటిని ఉపయోగించాలి. కరెక్టా కాదా? కరెక్టే. నెక్స్ట్, ఈ కార్యక్రమం ఆరు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారికి ఉద్దేశించింది, అంటే ఇంటర్మీడియట్ వరకు ఉద్దేశించింది. Hundred percent correct. మరి ఇది చూద్దాం. ఈ తరగతి గది నాలుగు గోడల అభ్యసనంలో బదులుగా ఈ పథకం తయారు చేయబడింది అన్నప్పుడు తరగతి గది నాలుగు గోడలు అనగానే కొఠారి కమిషన్, నాలుగు గోడలు అనగానే అపెప్ పథకం, నాలుగు గోడలు అనగానే డిపెప్ పథకం. నాలుగు గోడల అభ్యసనం బదులుగా బయటికి వచ్చి ప్రాక్టికల్గా సైన్స్ను మ్యాథ్స్ను నేర్చుకోండి అనే ఉద్దేశం కూడా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పాయింట్ నేరుగా ఇస్తే పోతుంది కాబట్టి ఈ పాయింట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది కూడా కరెక్టే. దీన్ని బట్టి మీకు అర్థమైంది అన్నీ కరెక్ట్. అన్నీ కరెక్ట్ అంటే ఏబిసి మరియు డి. క్లియర్. నెక్స్ట్ ప్రశ్న, సమగ్ర శిక్ష అభియాన్కు సంబంధించి సరికాంది. మీకు తెలుసు సమగ్ర శిక్ష అభియాన్ ఇప్పుడు నడుస్తున్నటువంటి పథకం.
మరి సర్వశిక్ష అభియాన్, ఆర్ఎంఎస్ఏ రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ రెండింటిని కలిపి సమగ్ర శిక్షా అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. అన్ని ఒకటి నుంచి పన్నెండు తరగతులు ఒకే గొడుగు కింద ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పథకమే సమగ్ర శిక్షా అభియాన్. దాన్ని కూడా ఎస్ఎస్ఏ అంటారు. అయితే ఇది సరికాదు అన్నాడు. సరికాని వాటిని గుర్తుపట్టడం చాలా ఈజీ. చూడండి, ఈ పథకం సర్వశిక్ష అభియాన్, మాధ్యమిక శిక్షా అభియాన్ రెండింటి యొక్క మేళవింపు. ఇప్పుడే మాట్లాడుకున్నాం, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ పథకాన్ని రెండు వేల పద్దెనిమిది మే ఇరవై నాలుగున ప్రారంభించారు. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఎవరున్నారు ప్రధానమంత్రి అనే విషయాన్ని మీరు గుర్తుపట్టాలి. ఎందుకంటే సమగ్ర శిక్ష అభియాన్ను ఎవరు ప్రారంభించారు, ఆ ప్రధాని ఎవరు అంటారు డైరెక్ట్గా. ఈ యాంగిల్లో నేను చెప్తున్నాను, నేను ఎలా చెప్తే అలా ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో మనం ఆలోచించినప్పుడు మాత్రమే సక్సెస్. అందుకే నేను ప్రాక్టీస్ బిట్స్ చేయండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి అంటున్నాను. మరియు ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రెండు వేల ముప్పై నాటికి బాలబాలికలు పన్నెండు సంవత్సరాల ఉచిత విద్యను పూర్తి చేసుకోవాలి. ముందే చెప్పాను, ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల వారికి ఉద్దేశించిన పథకమే సమగ్ర శిక్షా అభియాన్. కాలము రెండు వేల ముప్పై. మరి తప్పుగా ఉన్నది ఉందా లేదా? నేను చెప్పబోయే నెక్స్ట్ పాయింట్ తప్ప ఒప్ప చూద్దాం, తెలుద్దాం. ఈ పథకంలో భాగంగా సాంకేతిక విద్య, వృత్తి విద్య, ఇంజనీరింగ్ విద్య, పాలిటెక్నిక్ డిప్లొమాలు కూడా చేర్చబడ్డాయి. కాదు కాదు మిత్రులారా, దీంట్లో చేర్చబడలేదు. దానికి సంబంధించి పాలిటెక్నిక్లు, ఇంజనీరింగ్లు అన్నీ కూడా ఏఐసిటిఈ ఆధ్వర్యంలో ఉంటాయి. ఏఐసిటిఈ ఏర్పాటు కావడానికి కారణమైన కమిషన్ సార్జెంట్ కమిషన్. మరి దీంట్లో బాగా గుర్తుపెట్టుకోండి, దీంట్లో హైలైట్ ఏంటంటే డైట్లు కూడా చేర్చబడ్డాయి. సమగ్ర శిక్ష అభియాన్లో డైట్లు కూడా చేర్చబడ్డాయి. ఆదర్శ పాఠశాలకు సంబంధించి ఇది నిజం కాదు, ఇది నిజము కాదు, ఏది నిజం కాదు చూడండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లాలో ఒక్క ఆదర్శ పాఠశాల కూడా కేటాయించలేదు. కరెక్టా తప్ప? మిత్రులారా బాగా ఆలోచించండి. ఎందుకంటే ఇలా కూడా ప్రశ్న వస్తుందని మీరు అనుకోవచ్చు, చాలామందికి మైండ్ బ్లాక్ కావచ్చు. చూడండి, తూర్పు గోదావరి జిల్లా కాదు మిత్రులారా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడ కూడా ఆదర్శ పాఠశాల ప్రారంభించలేదు. కాబట్టి మీరు ఎంత బాగా చదివినా సరే తప్పు చేస్తారు.
అంటే గోదావరి గుర్తుపెట్టుకుంటారు, కానీ తూర్పా పశ్చిమాన ఈ విషయం గుర్తుపెట్టుకోకపోతే మన బతుకు గోదాటే పాలవుతుంది. కాబట్టి అది తప్పుగా ఉంది. ఈ పాఠశాలలో కేవలం పదో తరగతి వరకు మాత్రమే మధ్యాహ్న భోజన పథకాన్ని పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ మోడల్ స్కూల్లో టెన్త్ వరకే పెడతారు. మరియు ఈ పాఠశాలలు సిక్స్త్ ప్రారంభమై పన్నెండు వరకు ఇంగ్లీష్ మీడియంలో బోధనగా జరుగుతాయి. క్లియర్. మరి ప్రత్యేకంగా బాలికలకు చూడండి, తొమ్మిది నుండి పన్నెండవ తరగతి చదువుతున్న బాలికలకు మాత్రమే హాస్టల్ వసతి ఉంటుంది. ఇది రూల్స్. అది కూడా వంద పడకలు, వంద మందికి మాత్రమే ఇస్తారు. ఓకే, ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒకటి తప్పు ఉంది ఇంతవరకు. రెండు వేల పదహారో సంవత్సరం నుంచి ఈ పాఠశాలలకు కేంద్రం వంద శాతం నిధులు ఇస్తుంది. కాదు కాదు మిత్రులారా, రెండు వేల పదహారు నుంచి కేంద్ర ప్రభుత్వం మేము నిధులు ఇవ్వలేము అని చేతులు ఎత్తేస్తే మన ఉమ్మడి రాష్ట్రాలు మాత్రమే పూర్తిగా వంద శాతం నిధులను వారే పెట్టుకుంటున్నారు. కేంద్రం కాదు, ఇక్కడ ఉండాల్సింది రాష్ట్రం. కాబట్టి తప్పుగా ఉన్నవి ఒకటి మరియు ఐదు, మొదటి ఆప్షన్ కరెక్ట్. అర్థమైంది మీకు ఇప్పుడు ప్రశ్నలు ఎలా వస్తున్నాయో. కేంద్ర ప్రభుత్వం పాఠశాల బాలికలకు ఆత్మరక్షణ నైపుణ్యాల్లో శిక్షణ ఇచ్చేందుకు మూడు నెలల పాటు మూడు నెలల పాటు మూడు నెలల పాటు ఏ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది? కేంద్ర ప్రభుత్వం ఆడపిల్లలకు శిక్షణ, దేంట్లో శిక్షణ? శారీరక శిక్షణ, ఆత్మరక్షణ, తమను తాము కాపాడుకోవడం లాంటి వాటిపై మూడు నెలల శిక్షణ ఇచ్చేందుకు ఏ పథకాన్ని ప్రవేశపెట్టింది? చూడండి, వీర వనిత ఆత్మరక్ష అన్నీ సేమ్ ఉంటాయి. రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ మరియు లక్ష్మీబాయి ఆత్మరక్ష మరియు సరోజినీ నాయుడు ఆత్మరక్ష ప్రవేశ్ అన్నాను. మీకు అర్థం కావాలి. రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ అనేటువంటిది ఆన్సర్, ప్రశిక్షణ్. నెక్స్ట్, క్రింది వాటిలో విస్తరణకు సంబంధించి తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. అబ్రివేషన్స్ లేకుండా ప్రశ్నాపత్రం ఉంటే నేను గ్యారంటీ, నేను పూచి మిత్రులారా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా అబ్రివేషన్స్ను ప్రవేశపెట్టింది. దాంట్లో మీరు ప్రతి పదాన్ని బాగా గుర్తుపెట్టుకుంటున్నారా, ఏముంది అనేటువంటి అంశాన్ని పరీక్షించబోతున్నాడు. సీరియస్ క్యాండిడేట్లు మీరు సీరియస్గా ఆలోచించాలి నా విషయాన్ని. చూడండి, మొదటి నిపుణ్, నిపుణ్ భారత్ అంటున్నాడు కాబట్టి National Initiative for Proficiency in Reading with Reading with Understanding Numeracy, hundred percent correct. Next Nishtha, right, National Institute for School Heads and Teachers Holistic Advancement, టీచర్లకు మరి ప్రధానోపాధ్యాయులకు. కానీ ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, మీరు గమనిస్తారు. నెక్స్ట్ ప్రకాష్, Performance assessment review and analysis of knowledge for holistic development, N A C, national assessment centre. మరి దీంట్లో ఏది తప్పుగా ఉంది? ఏది తప్పుగా ఉంది? ఇప్పటికే మీరు గమనించి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇన్స్టిట్యూట్ కాదు మిత్రులారా, ఇనిషియేటివ్ అని ఉండాలి. ఇన్స్టిట్యూట్ అంటే ఉండొచ్చేమో అనుకుంటారు. కాబట్టి నిష్ఠ అనే ఈ యొక్క యాప్లో నేషనల్ ఇనిషియేటివ్ ఫర్ అని ఉండాలి మిత్రులారా, ఇన్స్టిట్యూట్ అని పెట్టాను కాబట్టి తప్పుగా ఉన్నది. రెండవది నెక్స్ట్, కేంద్రీకృత విద్యా విద్య విధానం పద్ధతి ద్వారా సార్వత్రిక ప్రాథమిక విద్యలో ఫలితాలు సాధించలేమన్న భావనతో జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని డెవలప్ చేసే పథకం. కేంద్ర స్థాయిలో ఉన్న పథకాలు జిల్లా స్థాయికి చేరట్లేదు, గ్రామీణ ప్రజలకు చేరట్లేదు. కాబట్టి జిల్లాను ఒక యూనిట్గా చేసుకొని మనం డెవలప్ చేద్దాం. మరి జిల్లా అనగానే డిస్టిక్ అనే పదం ఉందా? ఏముంటుంది చూడండి ఒకసారి. ఏ పథకం అంటున్నాడు చూడండి, APEP, DPEP, S S A, R M S A. Answer DPEP. జిల్లాను ఒక యూనిట్ పేరులోనే district primary educational programme programme programme. DPEP పథకాన్ని మొదటగా కేవలం ఐదు జిల్లాల్లో మాత్రమే ప్రవేశపెట్టడం గల కారణం ఏమిటి? చూడండి, అత్యల్ప అక్షరాస్యత, అత్యల్ప మహిళా అక్షరాస్యత. దీంట్లో ఒక కారణం మాత్రమే ఇస్తున్నాను నేను, రెండు కారణాలు ఇవ్వట్లేదు. అత్యల్ప పురుష అక్షరాస్యత, నిరక్షరాస్యత అసలు లేకపోవడం. మరి ఆన్సర్ రెండుంటాయి, ఒకటి మాత్రమే ఇక్కడ ఇచ్చాను. ఒక ఆన్సర్ మీ మదిలో మెదులుతుంది. ఒకటి అత్యల్ప మహిళా అక్షరాస్యత, ఓహో ఇక్కడ వచ్చేసిన ఆన్సర్. మరియు సంపూర్ణ మహిళా అక్షరాస్యత సాధించిన ఈ రెండు ప్రాంతాల్లో మాత్రమే తీసుకున్నారు. చదివితే ఎలా చదవాలి? అందుకే మన క్లాసులు వింటే మైండ్లో ఫీడ్ చేస్తాం, మేము కష్టపడతాం. షార్ట్కట్లతో బోధన సింపుల్గా. సర్వశిక్ష అభియాన్ అనే పద ప్రయోగాన్ని చేసిన వ్యక్తి ఎవరు? ప్రధాని అడుగుతున్నారు హండ్రెడ్ పర్సెంట్. చూడకసారి సర్వశిక్ష అభియాన్ పివి నరసింహారావా, రాజీవ్ గాంధీ, నరేంద్ర మోడీ, వాజ్పేయి? ఆన్సర్ వాజ్పేయి. ఎస్ఎస్ఏ అనే పదే ప్రయోగాన్ని చేసింది వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి. ఆర్ఎంఎస్ఏ పథకం ఏ తరగతులకు ఏ వయసుకు సంబంధించింది? రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. మాధ్యమిక అంటేనే ఆరు నుంచి ఆరు నుంచి మనకు తెలుసు, తరగతి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆరు నుంచా కాదు, ఏడు నుంచా, ఎనిమిది నుంచా? ఎనిమిది వరకు ప్రాథమిక విద్యనే. ఒకటి నుంచి ఎనిమిది వరకు ప్రాథమిక విద్య, అది విద్యా హక్కు చట్టంలో భాగం. తర్వాత దాటిందే మాధ్యమిక విద్య. మరి ఏ తరగతులకు?
మరి ఏ తరగతులతో పాటుగా ఏ వయసులకు? మాధ్యమిక విద్య అంటే ninth, tenth, eleventh, twelfth. Okay, మరి వారి వయసు పద్నాలుగు, పదిహేను, పదహారు నుంచి పద్దెనిమిది వరకు. అంటే ఇక్కడ చూడండి ఒక్కసారి ఆప్షన్లలో మీరు ఖచ్చితంగా ఈ నెంబర్ గేమ్లో కొట్టు మిట్టాడుతుంటారు. చూడండి నైన్ టు ట్వెల్వ్ ఇక్కడ ఉంది, నైన్ టు ట్వెల్వ్ ఇక్కడ ఉంది, కానీ వయసులు కూడా అడగడం జరిగింది. చూడండి nine to twelve, fourteen to eighteen, R M S A అన్నీ కలిపితే ఏమైంది లాస్ట్కు వన్ టు ఎయిటీన్ సమగ్ర శిక్షా అభియాన్ అయింది. ఆన్సర్ ఇదైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్ఎంఎస్ఏ పథకంలో భాగంగా ఆర్ దేనిని సూచిస్తుంది? ప్రశ్న ప్రశ్నగా టఫ్ కాదు, అది ఆప్షన్లను బట్టి టఫ్. ఒక వ్యక్తిని గుర్తుపడతారు కానీ కవల పిల్లల్ని గుర్తుపట్టడం అంటే కష్టం. కానీ కవల పిల్లల్ని విచక్షణ చేయడమే విచక్షణ గల మీలాంటి వ్యక్తులకు సాధ్యం. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా కాన్షియస్గా ఉండండి. చదవగలిగింది చదవండి, చేసేది చేయండి, చేయకూడనిది ఎంతో చేయాలి అనుకోవడం మొదటికి మోసం వస్తుంది. మరియు మీరందరూ చూస్తూ చూస్తూ లైక్ చేయడం, షేర్ చేయడం మిస్ అవుతున్నారు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, పంచుకోండి. పంచుకుంటే సమాచారాన్ని పెంచుకుంటారు. మరియు చూడండి ఒకసారి ఆర్ రీజనల్, రాష్ట్రీయ, రాష్ట్ర రక్షణ. అమ్మా అన్ని క్రిటికల్గా ఉన్నాయి. రాష్ట్రీయ అంటే రాష్ట్ర కాదు, రాష్ట్రీయ అంటే దేశ, రాష్ట్ర అంటే రాష్ట్ర. ఆన్సర్ రాష్ట్రీయ. నెక్స్ట్ సాక్షర భారత్ మిషన్ ఏ ప్రధాని? ఇంతకుముందేమో సర్వశిక్ష అభియాన్, ఇప్పుడేమో బాగా గుర్తుపెట్టుకోండి సాక్షర భారత్. సెప్టెంబర్ ఎయిట్ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పథకం సాక్షర భారత్. మరి రాజీవ్ గాంధీయా, ఇందిరాగాంధీయా, నరేంద్ర మోడీయా, మన్మోహన్ సింగ్ అంటే మన్మోహన్ సింగ్ గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు ఇద్దరు ప్రధానులు వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రధాని రాబోతున్నాడు. Be ready. Rajiv Gandhi కౌమార బాలిక సాధికారత పథకంను ఇలా పిలుస్తారు. రాజీవ్ గాంధీ కౌమార బాలిక సాధికార పథకాన్ని ఇలా పిలుస్తారు. ఎంత తెలుసుకున్నా మీరు కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి అబల, సహజ, సబల, నిర్భయ, నిర్భయ యాక్ట్. సబల, సహజ కేజీబీవీలలో అమ్మాయిల యొక్క పరిశుభ్రత గురించి, వారి యొక్క వ్యక్తిగత సమస్యల గురించి ఏర్పాటు చేసిన కార్యక్రమం సహజ. మరి ఆన్సర్ వచ్చేసి మీకు ఇప్పటికే అర్థమైపోయింది, సబల. ఈ రెండు కావు కాబట్టి సబల, అబల కాదు. కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించి అంతరిక్షంపై అవగాహన సందర్శన, చూడండి అవగాహన ప్లస్ సందర్శన కల్పించే పథకాన్ని సూక్ష్మంగా యువిక యువిక అని పిలువగా యువికాన్ని విస్తరించండి. అంటే ఒక ప్రశ్నలో మీకు రెండు, అందుకే title, thumbnail, explanation and revision అని పెట్టాను.
ఈ పథకం ఒకటి ఉందని చాలామందికి తెలియదు. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా పథకాలు, కేంద్ర విద్యా పథకాలు, ప్రవేశ పరీక్షలు మన యాప్లో ఉచితంగా ఎవరు పెట్టనంత, ఎవరు సాహసం చేయనంతగా మేము చాలా కష్టపడి రాసి పీడిఎఫ్లు పెట్టాం. అవి మిస్ అయితే, మార్కు రాకపోతే, ఉద్యోగం పోతే నేను కాదు గ్యారంటీ. కష్టపడడం, కష్టపడింది చెప్పడం, మీకు సూక్ష్మంగా చేయడం మా బాధ్యత. ఉచితంగా పెట్టాము, ఉపయోగించుకోండి. కరెంట్ అఫైర్స్ ఉచితంగా పెట్టాము, ఉచి ఉపయోగించుకోండి. మరి యువికాని విస్తరించండి. యంగ్ విద్యార్థి కార్యక్రమం మరియు యువ విద్యార్థి ఖేల్ ఆనంద్, యంగ్ యూనివర్సిటీ విద్యార్థి కార్యక్రమం మరియు యువ విజ్ఞాని కార్యక్రమం. ఆన్సర్ యువ విజ్ఞాని కార్యక్రమం, యువిక అంతరిక్షం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాలల్లో పర్యావరణ పరీక్షల కోసం ఏర్పాటు చేసిన సాసా యాప్ను విస్తరించండి. సాసా, మీరు సాస్ తిని ఉంటారు, సాసా తెలియకపోతే ఎలా ఆలోచించండి మిత్రులారా. మన యాప్లో పెట్టాము ఉచితంగా. ఎంతోమంది విద్యా దృక్పథాలు, ఎంతోమంది సైకాలజీ చెప్తారు, నష్టం లేదు, అందరు మన వాళ్ళే. కానీ అందరికంటే ఆర్డినరీగా కాకుండా ఎక్స్ట్రాడినరీగా ఉండాలంటే ఆ పథకాలను చదవండి మిత్రులారా. ఇవన్నీ రాసి పెట్టాను. సంపూర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛత అందరిది, స్వచ్ఛ ఆంధ్రులది, సంకల్పం అందరిది. ఇవన్నీ సేమ్ ఉన్నాయి. చదివినోడు కన్ఫ్యూజ్ కాడు, చదవని వాడు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతాడు. సగం సగం చదివినవాడు తల పట్టుకుంటాడు, ఇప్పుడు విన్నవాడు తల ఎత్తుకుంటాడు. చూడండి, ఆన్సర్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటిది ఆన్సర్ సాసా యాప్. నెక్స్ట్, పుట్టినప్పటి నుండి బాలికకు డిగ్రీ వరకు విద్యను కొనసాగించుటకు ఆర్థికంగా భరోసా ఇచ్చిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి పథకం. మనమంతా ఆంధ్రులము, తెలుగు వారం. కానీ చూడండి, ఒక మంచి పథకం ప్రవేశపెట్టింది. పుట్టినప్పటి నుంచి డిగ్రీ వరకు ఆర్థిక భరోసా, మంచి చదువుకోండి అమ్మాయిలకు మేమున్నామని కేంద్రం రాష్ట్రం భరోసా ఇచ్చిన పథకం వైఎస్ కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం. అది మధ్యలో ఆగిపోయింది, అబాసు పాలైంది. ఆ పథకం చూడండి, బంగారు భవిత భరోసా చేయూత బంగారు తల్లి చేయూత గత ప్రభుత్వంలో, గత వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యక్రమం కాదు. బంగారు భవిత భరోసా చేయూత బంగారు తల్లి ఆన్సర్ బంగారు తల్లి మిత్రులారా. ఈ పథకం ఆగిపోయింది. సార్క్ ఏ కాలాన్ని బాలిక దశాబ్దిగా పిలిచింది? దశాబ్దం అంటే పది, కాబట్టి పది కౌంట్ చేసుకున్నారు పొరపాటు. SAARC SAARC South Asian Association with Regional Cooperation.
Ninety to two thousand, ninety one to two thousand one, ninety one to two thousand, nineteen ninety to two thousand twenty. ఎంత చదివిన వాళ్ళైనా కన్ఫ్యూజ్ కా కావడానికి కారణం ప్రశ్నలు చేయకపోవడం. అందుకే నేను విద్యా దృక్పథాలు సైకాలజీ సంబంధించి వేల ప్రాక్టీస్ పెట్టాను. కాబట్టి దయచేసి మిత్రులారా బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. Answer ninety one to two thousand ఇది పెట్టారు పొరపాటున. ఆన్సర్ ఇది. జాతీయ అక్షరాస్యత మిషన్ను ప్రారంభించిన ప్రధాని, ప్రధాని పేర్లు మూడు పెట్టాను చూడండి. జాతీయ అక్షరాస్యత మిషన్, నేషనల్ లిటరసీ మిషన్ ఎవరు ప్రారంభించారు అంటున్నాను. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నరేంద్ర మోడీ, మన్మోహన్ సింగ్. మొత్తం వీళ్ళే తిరుగుతున్నారు మిత్రులారా. ఆన్సర్ రాజీవ్ గాంధీ గారు. సో మీకు అందరికీ కూడా అర్థమైపోయింది. ఇవన్నీ కూడా మన ప్రశ్నలు కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. PIE లైవ్ క్లాసులు ఉన్నాయి, రికార్డెడ్ క్లాసులు ఉన్నాయి మన యాప్లో. ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టుకొని వినండి, అందరికంటే వేగంగా పూర్తి చేస్తారు, పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. ఈ రెండు సబ్జెక్ట్ నేనే బాధ్యత వహిస్తాను. ప్రశ్న రాకపోయినా నేనే పూచి, ఎక్కువ మార్కులు వచ్చినా కూడా క్రెడిట్ మీది, చదువుకున్నారు కాబట్టి. ప్రాణం పెట్టి రాశాం, ప్రాణం పెట్టి కష్టపడ్డాం, మీకోసం సులువుగా షార్ట్కట్లు తయారు చేశాం, ఈజీగా మీకు అందించే ప్రయత్నం చేశాము, పరీక్షలో పెట్టాము. కాబట్టి మిత్రులారా బాగా ఆలోచించండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. Jangam vishwanath psychology Guru మీ దగ్గర ఉండాల్సిన యాప్. ఏ సమస్య ఉన్నా మీకోసం మేమున్నాం, మీ గురించి ఆలోచిస్తాం, మీ తల్లిదండ్రుల తర్వాత అని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. సో అందరూ కూడా ఆల్ the best. భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఒత్తిడి వద్దు, ఓర్పు ఉండాలి. All the best.